హాయ్, హలో, నమస్తే. ఏపీలోని అత్యంత అందమైన హిల్ స్టేషన్ అయిన అరకు వ్యాలీ వెళ్ళే మార్గంలో కనువిందు చేసే సహజ సౌందర్యంలో ఒకటి అనంతగిరి వాటర్‌ఫాల్స్. పచ్చని అరణ్యాలు, చల్లని వాతావరణం, అడవులలోంచి వినిపించే నీటి శబ్దం ఈ ప్రదేశాన్ని ప్రత్యేకంగా మారుస్తాయి. ఇది మాన్సూన్ సీజన్లో అత్యంత అందంగా కనిపిస్తుంది. వింటర్లోనే ఈ విధంగా ఉంది ఈ వాటర్‌ఫాల్స్. మాన్సూన్లో ఇంకా అద్భుతంగా ఉంటుంది. పచ్చదనం నిండిన అడవుల్లోంచి కొట్టుకుంటూ వచ్చే నీటి ప్రవాహం మనస్సుకు హాయినిస్తుంది. అనంతగిరి హిల్స్ ప్రాంతంలో సహజంగా ప్రవహించే జలధారలు చేరి ఏర్పడిన ఈ వాటర్‌ఫాల్స్ అరకూ ట్రిప్లో ప్రతి ట్రావెలర్ తప్పనిసరిగా చూడాల్సిన స్పాట్. అనంతగిరి వాటర్‌ఫాల్స్ అనేది కేవలం ఒక పర్యాటక ప్రదేశం కాదు, ప్రకృతితో కలిసిపోయే ఒక అద్భుతమైన ప్రయాణ అనుభవం. ఈరోజు మనం అరకు ట్రిప్లో చూడాల్సిన మరొక ముఖ్యమైన ప్రదేశం వుడ్ెన్ బ్రిడ్జ్. అడవుల మధ్యలో పర్వతాల నడుమ కట్టిన ఈ చెక్క బ్రిడ్జ్ పర్యాటకులకు ఒక ప్రత్యేకమైన ఫోటో స్పాట్. లోయంతా పర్వతాల మధ్య విస్తరించి ఉన్న ఈ ప్లాంటేషన్ చూడగానే మనసు ప్రశాంతమవుతుంది. ఈ ప్లాంటేషన్లో కాఫీ బీన్స్తో పాటు పెప్పర్ను కూడా పండిస్తారు. ఈ బ్రిడ్జ్ మీద నడవడం నిజంగా ఒక సూపర్ ఫీలింగ్. ప్రతి అడుగు ఒక నేచర్ ఫీలింగ్. ఈవినింగ్ టైంలో బ్రిడ్జిపై నడవడం అంటే ఒక సినిమాటిక్ షాట్ లానే ఉంటుంది. అరకూ కాఫీ ప్రపంచానికి ఎంతో పేరుగాంచిన సింగిల్ ఆరిజిన్ ఆర్గానిక్ కాఫీ. ఇక్కడ గిరిజన రైతులు సహజ పద్ధతిలో కాఫీ పండిస్తారు. ప్రకృతి మధ్యలో నడుస్తూ ప్లాంటేషన్ వాక్ చేయడం ఈ ట్రిప్స్ బెస్ట్ అనుభవాల్లో ఒకటి. ఈ వుడ్ెన్ బ్రిడ్జ్ సుమారు 500 నుండి 600 మీటర్ల వరకు ఈ వుడ్ెన్ బ్రిడ్జ్ ఉంటుంది. కాఫీ ప్లాంటేషన్లోకి ప్రవేశించగానే కనిపించే దృశ్యాలు: పెద్ద పెద్ద చెట్లు, నీడలో పెరిగే కాఫీ మొక్కలు, చల్లని గాలి, పర్వతాలు. ఈ ప్లాంటేషన్లో ఈవినింగ్ సన్సెట్ చాలా అద్భుతంగా ఉంటుంది.
ట్రీతో వుడెన్ డెక్ చేశారు. పైకి వెళ్ళి ఫొటోస్ దిగితే చాలా బాగా వస్తాయి.
Yeah. Sometimes I get so mad, there's no controlling me. My thoughts get so bad, I'm like, I might grab a bat, I don't know. My wrath, my blood boils over like, oh God, here goes. I lost all feeling from my head to my toes. You said some shit that I can't let go, so just stay tuned for the rest of the show. So have you ever felt betrayed? Switches how you see things, realize something needs change. 'Cause I know you got me fucked up, let me show you what's up. 'Cause enough is enough. I'll take a face full of pavement just to make a statement. I know there's no turning back. Oh God, adrenaline wasted, so mad I can taste it. I know there's no turning back.
Coffee ప్లాంటేషన్లో పెప్పర్ను కూడా పండిస్తున్నారు.
Bleed on your face to make you go take it back. I lose my shit, I go crazy when I'm mad. And now you go wish you would shut the fuck up real bad. And now that I'm gone, yeah, I know there's no turning back. And now that I'm gone, yeah, I know there's no turning back. I don't fucking take smoke, I'ma poke a hole through you, choking's overdue. Come at me and you won't get any older, dude. Crack your holder too. Heating up inside of me, blood so violently, thanks for trying me. Now it's finally time to see how this rivalry becomes my dynasty. I know there's no turning back. Oh God, adrenaline wasted, so mad I can taste it. I know there's no turning back. I'll do what it takes, I ain't making mistakes like that. I'll bleed on your face to make you go take it back. I lose my shit, I go crazy when I'm mad. And now you go wish you would shut the fuck up real bad.
అరకు వ్యాలీలో మరో ముఖ్య ప్రదేశం ఓల్డ్ బాప్టిస్ట్ చర్చ్. అరకు వ్యాలీలో ఉన్న పురాతన ఆధ్యాత్మిక కట్టడం ఈ చర్చ్. 1939లో ఓల్డ్ బాప్టిస్ట్ చర్చ్, దాదాపు 86 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చర్చ్ అరకు గిరిజన ప్రాంతంలో క్రైస్తవ సేవలకు ప్రతీకగా నిలిచింది. అరకు ఓల్డ్ బాప్టిస్ట్ చర్చ్ చరిత్ర.
ఈ చర్చిను 1939 సంవత్సరంలో అమెరికన్ బాప్టిస్ట్ చర్చ్ మిషనరీలు నిర్మించారు. ఆ సమయంలో అరకు ప్రాంతం పూర్తిగా గిరిజనులు నివసించే అడవి ప్రదేశం. వారికి విద్య, వైద్యం, ఆధ్యాత్మిక సేవలు అందించడానికి మిషనరీలు ఈ చర్చిను ప్రారంభించారు. చర్చి యొక్క ఆర్కిటెక్చర్. ఈ చర్చిను మనం గమనిస్తే సాధారణ యూరోపియన్ బాప్టిస్ట్ డిజైన్. బయట తెలుపు రంగు, పచ్చని పరిసరాలు కలిసి చర్చిను ఎంతో అందంగా కనిపిస్తుంది. మేము సాటర్డే రోజు వెళ్ళాము. సో చర్చు క్లోజ్ చేసి ఉంది. అరకు టౌన్కి వెళ్ళే మార్గం ఈ విధంగా అద్భుతంగా ఉంది. అరకూ ట్రిప్లో కాఫీ ప్లాంటేషన్ మరియు వుడెన్ బ్రిడ్జ్ దగ్గర దిగిన కొన్ని ఫోటోలు. ఈ వీడియోలో మీకు Ananthagiri waterfalls and coffee plantation, wooden bridge, old Baptist church. ఈ పిక్స్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అరకు మ్యూజియంలోవి. ఈ అరకు వ్యాలీ ట్రిప్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ ట్రావెల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.